డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఏంట్రా అబ్బా కొడుకులు ఇద్దరు, అబ్బో ఎలక్షన్లు కోడ్లని ఆ కోడ్లని ఈ కోడ్లని, మీరు మాత్రం మీ నాన్నని ఎవరు చంపుతారా? గజ్జి పట్టిన చంపితే దరిద్రం దుచ్చుకుంటుంది. వాడికి మాత్రం జెడ్ కేటగిరీ, why category, ఏమి ఎక్స్ కేటగిరీ తీసుకొని తిరుగుతూ ఒక ప్రజానాయకుడు ప్రజలతో మాట్లాడాలి అని పోతున్నప్పుడు, పరామర్శించినప్పుడు ఎలక్షన్ కోడ్ అని, అది కాకపోతే జెడ్ కేటగిరీ, ఏ భద్రత లేకుండా పోనీలే జనాల్లో చిదిమేస్తామనుకున్నారేమో. రేయ్ జగన్ సూర్యకాంతిని ఎలా ఆపలేమో అరచేతితో, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రాణాలు తీయాలనుకునేది మీరు 14 ఏళ్ళ నుంచి చేస్తున్న కుటిల ప్రయత్నాలు. కమ్మ జనాలు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు డబ్బులు పంపించి రోజు అదే వెంకటేశ్వర స్వామి దగ్గర కోరుకునేది. ఈ దరిద్రులు ఏం కోరుకుంటారంటే జగన్మోహన్ రెడ్డి ప్రాణాలు తీసేయాల స్వామి అనే కోరుకుంటారు కమ్మ వాళ్ళు. రే మీరు ఎన్ని ఎత్తులు జిత్తులు చేసినా చూశారుగా, వలయం పద్మ వ్యూహం, మీరు లోపలికి వెళ్ళలేరు. జగన్మోహన్ రెడ్డిని కాపాడే వాళ్ళు సైనికులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఉన్నారు. గుర్తు పెట్టుకోండిరా. గుట్లైస్ చూశారుగా ఎలా ఉందో జగన్ 2.0 టచ్ చేసి చూడండి రా. రాష్ట్రం అతలా కుతలం అల్ల కల్లోలం, దేశం అతలా కుతలం అల్ల కల్లోలం. అది స్టోరీ. రేయ్ జాగ్రత్త రోయ్.